హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఫ్రెండ్స్ చూడండి, ముందుకు వచ్చిన మాట, నా వీడియో కనుక మీరు చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, సరేనా? ఒక లైక్ చేయండి, సరేనా? ఇదేనండి మా మిరియాల తోట. ఫ్రెండ్స్ ఎలా ఉంది? బాగుంది కదండి. కాఫీ తోట కూడా ఉందండి, చూడండి. ఇదేనండి కాఫీ తోట. ఫ్రెండ్స్, కాఫీ తోటలో చేయవలసిన పనులు ఏంటంటే ఎలుకలు తీయాలి, అలాగే కాపురాని కొమ్మలు ఉంటాయి కదండి, గొడ్డు కొమ్మలు కూడా తీయాలి. అలాగే ఇక్కడ పడినటువంటి ఆకులు చెట్లు పైన ఉంటాయి కదండి, సిల్వర్ చెట్ల పైన ఆకులు కూడా ఇక్కడ పడిపోద్దండి. అవన్నీ నీట్గా చేయాలండి, సెంటరింగ్ చేయాలి, అలాగే విడించేయాలండి కాఫీ తోట అనే దానికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కాఫీ తోట గురించి లాభాలు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మిరియాల చెట్టు అండి. సిల్వర్ చెట్టు వేసిన తర్వాత సిల్వర్ చెట్టు పెద్దదైతే దాన్ని అయితే మొదలైతే ఈ మిరియాలు వేసి అయితే మేమైతే ఎక్కించుకుంటాం. చూడండి, ఇది కేజీ వచ్చేసరికి 500 నుండి పైనకే, కానీ ఎప్పుడైతే 400 ఎప్పుడు తగ్గలేదండి. 500 నుండి కేజీ పైనకే ఉంటుంది, 800 1000 రూపాయలు ఉంటుందండి కేజీ. దీనివల్ల మా గ్రామాల్లో అయితే చాలామంది ఇన్కమ్ పొందుతున్నారండి. ఒక ఎకరం ఉంటే చాలండి, నీట్గా సిల్వర్ వేసుకొని కిందన కాపు వేసుకుంటే మంచిది ఆదాయం వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, నా వెనకాల ఉంది కదండి, ఇదే అండి మా మిరియాల తోట మరియు కాఫీ తోట. ఇలాగా మిరియాలు వచ్చేసరికి మిరియాలు ఒక 2 ఎకరాలు ఉందండి. అలాగే కాఫీ తోట అయితే ఒక 4 ఎకరాలు ఉందండి. వీటినే మేము మాకు సంవత్సరంకి వచ్చే ఆదాయం దీనివల్ల నుండే అమౌంట్ అయితే వస్తుందండి. మరి వ్యవసాయం కూడా ఉందండి, అలాగే వ్యవసాయం కూడా చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇది సీమ మిరపకాయ చెట్టు అండి. ఇది మీకు చూసే ఉంటారు, అడవిలో ఎక్కువగా ఉంటుంది.
ఒకటి తిని చూపిస్తాను చూడండి, చిన్న మిరపకాయలు. వీటినే సీమ మిరపకాయలు అంటారండి. చూడండి, కారం అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. చూడండి, ఇంకోటి తిందాం, ఎందుకంటే నోరైతే చప్పకుంది. ఇప్పుడు కారం చేయబోతున్నాను. కారం కారం సీమ మిరపకాయ అయితే నోరంతా కారం చేయబోతున్నాను చూడండి. ఎందుకంటే 2-3 ఎక్కువ తింటాను నేను, తోటకు వచ్చినప్పుడు ఎక్కువ తినను. చూడండి చెట్టు మీకు చిన్నవి, చాలా చిన్నవి చిన్నవి కనిపించింది కదా, చిన్న మిరపకాయలు ఒకటి తింటాను. మనము పండిస్తాం కదా, దానికన్నా ఎక్కువ అండి సీమ మిరపకాయలు అయితే. విపరీతమైన కారం, చాలా కారం, గుండె మంట వచ్చేస్తుంది ఎక్కువ తింటే. సరేనా? మీరు ఏమంటారు మీ ఏరియాలో సీమ మిరపకాయలు అంటారా, వేరే ఏమంటారు? చూడండి ఒకసారి చెట్టు ఇదిగోండి, బాగానే కదండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఇప్పుడైతే కాఫీ కాయల్ని చూపిస్తున్నాను. చూడండి, ఇవైతే కాఫీ కాయలండి, ఇంకా పండలేదండి. ప్రజెంట్ అయితే పండడానికి దగ్గరలోకి వచ్చేయండి. చూడండి, ఇదంతా మా తోటే అండి. చెట్టుకి చూడండి ఎంత చక్కగా కాపు వచ్చిందో ఒకసారి చూడండి, బాగుంది కదండి. ఫ్రెండ్స్, ఇది ఎక్కువ శాతం చల్లదన ప్రాంతంలో అయితే కాఫీ మిరియాలు అయితే పండుతుందండి. మా ప్రాంతంలో చల్లదనం కాబట్టి కాఫీ మిరియాలు కూడా మేమైతే పండిస్తామండి. చూడండి, బాగున్నాయి కదండి. పండిన తర్వాత కూడా వీడియో చేస్తానండి, ఏ విధంగా ఏస్తామన్నది అప్పుడు చూడండి, సరేనా.
ఇట్లా ఉంటాయండి కాఫీ కాయలు.
ఒకటి చూపిస్తాను, సరేనా? చూడండి పప్పు ఎలా ఉంటుంది అన్నది.
ఫ్రెండ్స్, నా వెనకాల బూజు సౌండ్ ఏంటి అనుకుంటున్నారండి, వీటినే జేరీగలు అంటారండి. భలేగా సౌండ్ చేస్తాయి చూడండి నా వెనకాల సౌండ్.
పప్పు.
ఇవైతే మిరియాల కాయలండి. చూడండి చిన్నగా ఉన్నాయి, ఇంకా ముదరలేదండి. విలేత బుల్లి బుల్లి మిరియాల కాయలండి. చూడండి ఈ పిక్కలు <laughs> సేలో తీసుకుని ఒక 4 పిక్కలు నోట్లో వేసుకుంటాను. ఎందుకంటే ఎలాగో వెళ్ళినప్పుడల్లా నాకు నోరు కూడా ఇవి కూడా కొంచెం లైట్ కారం ఉంటాయి కాబట్టి నోట్లో వేసుకుని అయితే నేను చప్పరిస్తాను. ఎందుకంటే నాకు అలవాటు అయిపోయిందండి తోటకి వెళ్తే ఈ సీమ మిరపకాయలు, ఈ మిరియాల పిక్కలు, మరి అక్కడ దగ్గు రొడ్డలు చూపించాను కదండి షార్ట్ వీడియోలో, ఆ రొడ్డలు కూడా తింటాను. ఎందుకంటే ఆ రొడ్డలు తియ్యగా ఉంటాయండి, ఎంతైనా తినాలనిపిస్తుంది. దగ్గు లేకపోయినా సరే తింటాను, నాకు తినే అలవాటు ఎక్కువ రొడ్డలు.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకు దగ్గర అయితే ఒక ఈగ అయితే ఇలాగ అంటుకొని చాలా ఇలాంటి ఇటువంటి ఈగలు అయితే ఇలాగ అంటుకొని అయితే తమ శ్వాసన అయితే విడిచిపెడతాయండి, అంతే చనిపోతాయండి. ఇంకా దేవుడు రాసినటువంటి రాతేమో ప్రతి మిరియాల చెట్టుకి ఎక్కడో ఒక చెట్టుకి, ఏ చెట్టు చూసినా సరే కొన్ని చెట్లకి ఇలాగే ఉంటాయండి. చూడండి ఆ పురుగు అయితే, ఆ ఈగ అయితే ఎలా చనిపోయిందో చూడండి. ఇదిగోండి ఈగ ఇలాగ అంటుకొని అయితే ఈగలు అయితే చనిపోతుంటాయండి. చాలా బాధాకరమైన విషయము. ఇది చూడు ప్రజెంట్ బతికే ఉంది అనుకుంటారు ఎవరైనా, అంటుకొని చాలా అంటుకొని పోయిందండి. ఇలాగ చాలా ఈగలు అయితే చచ్చిపోయి ఉంటాయి చూడండి, ఏముండవు. ఇదిగోండి ఈగ చచ్చిపోయింది, పాపం కదండి. ఈ ఈగలు బతికి ఇలా ఉంటాయండి, విపరీతమైన సౌండ్ చేస్తాయి. వీటినే జియర్ ఈగలు అంటారండి. చూడండి ఇగో మనమైతే బతికే ఉంది అనుకుంటాం కానీ చనిపోయిందండి. చూడండి ఎక్కువ శాతం మిరియాల చెట్ల ఆకులకైతే ఇలాంటి ఆకులు ఉన్నాయి కదండి, ఇలాంటి ఆకులకైతే వచ్చి అంటుకొని అయితే వీటికి ఆరోగ్యం బాగా లేకపోయా మరి ఏటో కానీ ఇలాగైతే ఏ చెట్టు చూసినా సరే అయితే ఈగలు అయితే ఇలా చనిపోయి ఉంటాయి. కొన్ని చెట్లకి ఆకుకి అంటుకొని ఆకు దగ్గర అంటుకొని అయితే ఈ విధంగా చనిపోతుంటాయి చూడండి. ఇంకా ఇలా చనిపోతుంటాయి ఈగలు. వీటిని జియర్ ఈగలు అంటారండి. ఇదిగో చూడండి, ఆ ఈగలు సౌండ్ చేస్తే వినిపిస్తుందండి. తోట మొత్తం అవే ఈగలు సౌండ్. ఆ సౌండ్ చేసే ఈగలని ఇలాంటి ఈగలండి. చూడండి ఏడ్చి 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 బాగా సౌండ్ చేస్తాయి తోటలోనే. ఏడ్చి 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 ఇలాంటి చెట్లకు వచ్చి మరి ఇలా వాలి ఇలా కూర్చుని అయితే ఇలాంటి ఈగలు చనిపోతుంటాయి. చాలా బాధాకరమైన విషయం. నాకైతే తోటకు వచ్చినప్పుడల్లా నేను పనిచేసి ఇటువంటి ఈగల్ని చూస్తుంటాను. చూడండి ఆ సౌండ్ చేసినాయి కదండి ఈ ఈగ ఇదే. అలాగే కాఫీ చెట్టుకు కూడా అండి చూడండి, ఇదిగో ఇది కాఫీ చెట్టుకు కూడా ఇలా చనిపోయింది. ఇదిగో ఈ కొమ్మల చెట్టుకు అయితే కోతులు విరిచేయండి, కోతులు ఎక్కువ అండి ఇక్కడ. ఇక్కడ కాయలు అయితే బాగానే ఉన్నాయి ఈ చెట్టు కాడ. అక్కడక్కడ జామ చెట్లు ఇలా కొమ్మల చెట్లు కూడా వేసుకున్నామండి తోట దగ్గర, మిరియాల తోట దగ్గర. చూడండి ఇదైతే కొమ్మలు అయితే విరిచేయండి. ఇదిగో మొత్తం విరిచింది కోతులే ఇదంతా, కోతుల పని ఇదంతా.
ఇంకా అవ్వలేదు, కాయలున్న కొమ్మ విరిచింది గట్టిగా. కోతుల పని ఇదంతా. తినవు, విరిచేస్తాయి. ఏరుకుంటే ఏమైపోద్దో ఈ కోతులు ఇలాంటి పని చేస్తే. కాయలు బాగున్నాయి చెట్టుగా. ఇది ఇంత దారుణం చేస్తుంది కోతులు. అక్కడెక్కి విరిచింది. ఈ బొల్లెడు కాయలున్నాయి.
ఈ కాఫీ తోటలు వేసుకోవడం వలన మా గిరిజన ప్రాంతాల్లో అయితే వీటి నుండే పళ్ళు సేకరించి అమ్ముకొని అయితే డబ్బు మొహం అయితే చూస్తున్నారు. ఈ మిరియాల తోట వల్లనే తోట ఉన్న వాళ్ళకైతే ఎంతో కొంత వస్తుంది. తోట లేని వాళ్ళకైతే మరి పక్క వాళ్ళ దగ్గర కూలికి వెళ్తే వాళ్ళు డబ్బులు ఇస్తే అలా కూలి చేసుకుని బతుకుతుంటారు. మాకు ప్రస్తుతానికైతే డబ్బు వచ్చే ఆధారం అయితే ఈ కాఫీ తోటలేనండి. మరి ఇక్కడ పెద్దగా ముందులోనైతే పంటలు కూడా పండట్లేదండి. ఇప్పుడు కాఫీ మిరియాల మీదనే పూర్తిగా మా గిరిజన ప్రాంతం రైతులంతా మేమంతా కూడా దీని మీదనే ఆధారపడి ప్రస్తుతం అయితే జీవిస్తున్నామండి. సంవత్సరానికి మరి తోట ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే ఎక్కువ ఆదాయం వస్తుంది. అలాగే ఎకరము అరెకరము ఉన్న వాళ్ళకైతే తక్కువ ఆదాయం వస్తుందండి. ఎంత ఎంత తోట ఉన్నా సరే నీట్గా చేస్తేనే, మొక్క నీట్గా చేస్తేనే మనకు ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. మొక్క మనకు నీట్గా చేయకపోతే ఈడింగు, సెంటరింగు మరి ఇలాంటి పనులు చేస్తేనే కాఫీ తోట అయితే బాగా అధికంగా వస్తుంది. కాఫీ మొక్కకు ఎంత మనము నీట్గా చేసుకుంటే అంత ఆదాయం వస్తుంది. అలాగే మిరియాలు అయితే చెప్పవసరం లేదండి. మార్కెట్ రేటు బాగానే ఉంటే డబ్బులు కూడా బాగానే వస్తాయండి. మార్కెట్ ఏదేమైనా సరే మార్కెట్ నుండి రేట్ రావాలండి. రేట్ వస్తే మరి అలాగే కొన్ని సమయంలో అయితే టైం టు వర్షాలు పడినప్పుడు అయితే పువ్వు బాగా వస్తే అయితే మిరియాలు కానీ కాఫీ కానీ అయితే మరి దద్దరిల్లిపోద్దండి. కాపు అయితే మరి మార్కెట్లో కూడా రేటు ఉండాలి కదా. మార్కెట్లో రేటు ఉంటే లక్షల్లోనే మా గిరిజన ప్రాంతంలో అయితే రైతులు అయితే చూస్తుంటారండి. నిజంగా అండి, అబద్ధం అనుకోద్ది, మిరియాల తోటల వల్ల చాలా ఇన్కమ్ అనేది వస్తుంది. సిల్వర్ వేసుకొని మిరియాలు వేసుకుంటే 10 ఆదాయం వస్తుంది. Friends, thank you, bye.